జాతకం శుక్ర మహాదశ ఆగండి నువ్వు ఎవరు నాపుతున్నావో తెలుసా ఇంటికి కాబోయే అల్లుడిని ఇక్కడ అల్లుడు అయ్యా కూడా చెక్ చేస్తారు ఓ అబ్బాయి లోపల ఎవరన్నా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఉన్నారా జనరల్ గా ఇక్కడ అలాంటి వాళ్ళే ఉంటారు హాస్యం కామెడీ వాళ్ళే ఉన్నారా ఇద్దరు మీ మీ సార్ ఏం చేస్తుంటాడు లేరండి పోయారు ఎలా మా ఊరు ప్రెసిడెంట్ గా ఉండేవారు పేదవాళ్ళకి చిన్న చిన్న జబ్బులకు చేప ప్రసాదం ఇచ్చేవారు ఓ సంవత్సరం ఆ మందు వికటించి చాలా మంది చనిపోయారు దాంతో జనాలకు కోపం వచ్చి ఆయన ప్రాణాలు తీసేశారు జనాలే మీ నాన్నని చంపేశారా ఎందుకు సార్ చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పుడు గుర్తు చేసి బాధ పెళ్లి విషయం మాట్లాడదామని పిలిపించారు ఆ విషయం ఆడుకుందాం అంటే నిజంగా మీ ఊరు ప్రజలే మీ నాన్నని చంపేశారా అవును సార్ ఓకే ఓకే అలా పోయాడనమాట సారీ యాక్చువల్ గా నేను నిన్ను పిలిపించిన పర్పస్ కానీ ఇప్పుడే నాకు క్లారిటీ వచ్చింది అందుకే నిన్ను చంపకుండా వదిలేస్తుంది నా కూతురు పెళ్లయ్యేదాకా ఇండియా వదిలి కాదు కదా ఈ రాజధాని కూడా మీరు విన్నారు నేను ఫిక్స్ అయిపోయాను నువ్వు ఏం మాట్లాడుతున్నావో తెలుసా ఒక్క సిగ్నల్ ఇచ్చానంటే బాడీలో వంద బుల్లెట్లు దిగుతాయి ఇవ్వండి సార్ రే ఐదేళ్లు పవర్ లో ఉండే సీఎం ఇక్కడ వందేళ్లు పవర్ లో ఉండే సీఎం ఇక్కడ కామన్ మ్యాన్ కోట్ పవర్ నేను తలుచుకుంటే గంటలో గాల్లో కలిసిపోతావు గంట కాదు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా నీకు తెలిసిన అన్ని రకాలుగా ట్రై చేసుకో ఏంట్రా నీ ధైర్యం ఫేమస్ అయిపోయాను సెలబ్రిటీ అయిపోయాను నిన్నేం చేసినా ప్రెస్ మీడియా అడ్డుకుంటా అనుకుంటున్నావా నేను సపోర్ట్ తో పైకొచ్చిన వాణ్ణి కాదు సోలోగా పైకొచ్చిన వాణ్ణి సుసైడ్ నోట్ నా చావుకి నేనే కారణం అని సంతకం పెట్టించాను మనుషుల్నే వాడతావో మారణాయుధాలే వాడతావో తెలివినే వాడతావో టెక్నాలజీనే వాడతావో నీ ఇష్టం నిన్ను ఫోర్ అవర్స్ లో నా చేతికి మట్టంటకుండా చంపలేకపోతే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తానురా నాకు శుక్ర మహారదాస డాన్స్ చేస్తుంది వాగ్దానాలు చేయొద్దు ఇంకొకసారి ఆలోచించుకోండి ఏంట్రా ఆలోచించేది నువ్వు అసలు ఈ కాంపౌండ్ దాటెళ్ళాలి కదా జనరల్ గా మీడియా మాట్లాడుతుంటే మనం చెవులతో వింటాం మీడియా ఉంటే పులికి పులిహోర నేను జింకన కాదు మా ఏర్పాట్లు మాకుంటాయి ఇంటెలిజెంట్ సెక్రటరీ సుబ్రహ్మణ్యం టేక్ కేర్ ఆఫ్ ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ కేప్ సార్ ఎవరైనా చెవులో పూలు పెడతారు వీడు పోగు పెట్టేశారు హలో పాల్ హే హే మిస్టర్ పాల్ మీరేంటి ఈ టైంలో ఎన్ని సార్లు ఫోన్ చేయాలి నీ ఇంటర్వ్యూ కోసం నాలాంటి వాడు నీకు ఫోన్ చేయటమే ఎక్కువ నా ఇంటర్వ్యూ తర్వాత నువ్వు ఎక్కడ ఉంటావో తెలుసా ఈ సిచువేషన్ లో చాలా బిజీ అండి రే ఈ రెండు రాష్ట్రాల్లో నాకంటే బిజీగా ఉండేవాడు ఎవరు లేడరా నేను కాల్ చేసినప్పుడు కాదంటే ఎందుకు పనికి రాకుండా పోతావు ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తే మీరు పోతారు సార్ నేను పోతానా అదే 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 అంటే మీరు ఇంటర్వ్యూ చేస్తే నేను ఎక్కడికి వెళ్ళిపోతానన్నారు అంతేగా రోడ్ మీద రెడీ చేసుకొచ్చి నేను పికప్ చేసుకోండి అక్కడ ఇంటర్వ్యూ చేసుకుందాం కామింగ్ మేకప్ వచ్చేసుకొని రెడీగా ఉండు టైమింగ్ సార్ వాట్ ఆర్ టైమింగ్ ఆ టైమింగ్ వల్లరా నా టైమింగ్ కార్ రన్ అవుతుంది ఏంటి సార్ ఇంటర్వ్యూ చేయగానే అన్ని లాక్ చేసేస్తున్నారు నా స్టైల్ అంత ఇంటర్వ్యూ స్టార్ట్ చేయక ముందు అన్ని లాక్ చేస్తాను ఇంటర్వ్యూ ఫినిష్ అయ్యే వరకు తీయను ఓహో మరి మధ్యలో ఎక్కడైనా ఆగాల్సి వస్తే చచ్చినా తీయను చెప్పాను కదా నా స్టైల్ ఎంత ఇప్పుడు చెప్పం మరి జర్నీ ఎలా స్టార్ట్ అయింది రాయ్తో వాళ్ళెవరు సీఎం గారు మనుషులండి నిన్నెందుకు తగులుకున్నారు మరి నేను వాళ్ళ అమ్మాయిని తగులుకున్నాను వాళ్ళమ్మ నన్ను తగులుకున్నారు మరి ఆ విషయం నాకు చెప్పలేదేంటి అంటే నేను మీకు ఇంటర్వ్యూ ఇస్తే ఎక్కడికో వెళ్ళిపోతానన్నారు నాక మేడికి వెళ్తాం ఇష్టం అందుకే గ్యాప్ ఇద్దామని గ్యాప్ లేదు చేయండి వాళ్ళు ఎంట్రీ ఫినిష్ చేసేయండి నా జీవితాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయండి సార్ నీ జీవితాన్ని ప్రపంచాన్ని పరిచయం చేయడం దేవుడు ఎరుగు నా చావును పరిచయం చేసేటట్టున్నావు అయినా ఈ టైమ్ లో ఎంటర్వ్యూ ఏంట్రా అదేంటి సార్ మిడిల్ డ్రాప్ లేదన్నారు కదా అన్నాం లేవా బాబు కొంచెం వాళ్ళు ఆక్ తీసాయి ఏంట్రా ఇంత టెన్షన్ లో కూడా గేమ్స్ ఆడతారా ఏంటి టెన్షన్ తగ్గుతుంది జంగి రమ్మే ఆడుకుంటున్నాను నీకు దండ పడతాను డోర్ ఓపెన్ చేయరా వన్ సెకండ్ గుర్తుందిరా తగడానికి ఏదైనా వన్ సెకండ్ సార్ అయ్యో తాగండి ఇలా ఇస్తే ఎలా తాగండరా కొంచెం వాడరా చేయాలి బ్యాట్మెంటే చెప్తాను పెట్టాము చూసించాలి తాగండి అరే కచ్చిలో ఉన్నాడే కచ్చిడరా ఓపెన్ ఓపెన్ ఇంటర్వ్యూ చేయండి ఇంటర్వ్యూంట్రా ఏంట మిస్టర్ బాల్ ప్లీజ్ గెట్ డౌన్ దిగండి ఏంటై దిగండి ఆల్్రెడీ దిగే ఉన్నాను క్యాచ్ చెప్పు కత్తుకున్న బబుల్ గమ్ లాగా మరవంట పడుతున్నారు ఒకసారి ఫోన్ ఇవ్వండి నీ దగ్గర ఫోన్ ఉంది కదా మీకు ఆన్సర్ కావాలా ప్రాణాలు కావాలా ప్రాణాలే కావాలి తీసుకో 200 క్యాబ్స్ అర్జెంట్ ఆన్ రింగ్ రోడ్ 200 క్యాబ్లు ఎందుకురా

ఇందాక రెండు వందల క్యాబులు బుక్ చేసావు కదా దాని బిల్లు రెండు లక్షల రూపాయలు రెండు లక్షల హో హే మీరా డోల్ అక్కీ ఏమైపోయా పొద్దున్నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నాను డాడీ ఏమంటారు డాడీ ఏమంటారు మన ఎల్టం మాట్లాడటం డన్ ఓకే చేసేరా యా ఇప్పుడిదే త్రిల్లు ముందు ముందు చూస్తా బోల్డ్ అని థ్రిల్స్ రే రే లోకల్ రౌడీలతో కాదు పోలీస్ ఫోర్స్ కమాండోస్ ఎవరిని వాడతారో వాడండి వాడు మాత్రం బతకడానికి వీల్లేదు కాజపతి అంకుల్ ఇంకా వెరీ గుడ్ మార్నింగ్ సార్ జీవితంలో లోపలి దాకా కూర్చొని చీరలో మాత్రం ఎట్టులో కూర్చుంటా బెట్రా మర్యాద మామగారికి మర్యాద రెస్పెక్ట్ రెస్పెక్ట్ మీ పేపర్ పెట్టి కూడా కూర్చియే అంకిల్ కి పవర్ అంటే ప్రాణం అనుకుంటా ఏంట్రాది మీరు రాసి ఇచ్చిందే ఇచ్చిన మాట ప్రకారం మీ అమ్మాయిని ఇచ్చేస్తే మా ఊరికి తీసుకెళ్ళాలి అందరికి పరిచయం చేయాలి నిమిషం నా ప్లేస్ కు వచ్చి ఆలోచించరా నీలాంటి వాడికి నా కూతుర్ని ఎలా ఇవ్వనరా అది ఆవేశంగా లెటర్ రాసే ముందు ఆలోచించుకోవాలి చెప్పాను కదా శుక్ర మహాదశ డాన్సింగ్ రే వైజాగ్ కైలాసగిరి కొండ పక్కన నాకు కొండ ఉంది టూ హండ్రెడ్ ఏకర్స్ రాసిస్తా మీరని మర్చిపో మీరా కొండ ఎందుకు సార్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన త్రీ హండ్రెడ్ ఏకర్స్ తోట ఉంది మీరా లేని తోటలు ఎందుకు సార్ ఓకే అయితే ఫైవ్ హండ్రెడ్ క్రోస్ లిక్విడ్ ఇస్తా లైఫ్ టైం సెటిల్మెంట్ ఎందుకు సార్ విన్నది కరెక్టే ఐదు వందల కోట్ల లిక్విడ్ క్యాష్ ఆ సౌండింగ్ చాలా బాగుంది సార్ మీరు చెప్పిన ఫిగర్ ముందు మీరా ఫిగర్ అసలు అంటలేదు సార్ ఒక రోజు అంటే మీతో గొడవ పడగల గాని ప్రతి రోజు నా వల్ల కాదు సార్ కొనియండి సార్ ఏంట్రా నువ్వు అనేది నిజంగానే ఒప్పుకుంటున్నావా ఏంటి సార్ మీరు ఇచ్చిన ఆఫర్ నచ్చి కగర్చు పడుతుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తారేంటి సార్ మనకు సంతకం విలువ కాదు సార్ వాడు మనస్ మార్గం ముందే గోన్ సంచులతో కుట్టేయండి కుట్టండి సార్ బాబాయ్ బాబాయ్ ఇంత డబ్బు కళ్ళ కూడా ఎప్పుడు చూడలేదు నా పర్స ఐదు వేలు మోయటానికి ఇబ్బంది పడిపోతూ ఉంటుంది ఐదు వందల కోట్లు మా ఊరి దగ్గర కొంచెం ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారా అంబులెన్స్ అయితే ఎవరికి అనుమానం రాదు ఇప్పుడు చెప్పు నీ ప్రేమ గురించి ఆకాశ ఆకాశం లాంటి వాడు అక్కడ మబ్బులుంటాయి మెరుపులుంటాయి మైమరుపులుంటాయి అన్నావు కానీ అక్కడ పిడుగులు కూడా ఉంటాయమ్మా వాడు పిడుగులాంటి వాడు